రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మోహన్ గారి నర్సరీలో ఉన్నామండి. ఈరోజు 30 ఎకరాలకు సంబంధించి భాస్కర్ గారిది, మాజీ జెడ్పీటీసీ సార్ వాళ్ళ రిలేషను మన కబ్దార్ గారు, మోహన్ గారు రిలేషన్స్. కావాలని యాక్చువల్గా ఇక్కడ మోహన్ గారి నర్సరీ బాగుంటుంది, మంచి మేనేజ్మెంట్ ఉంటుంది అని చెప్తే 30 ఎకరాలకు సంబంధించిన సీడ్ మొత్తం టోటల్గా ఏంటంటే ఇక్కడే పోయటం అనేది జరిగింది. దాన్ని RPS76 తోటి మన BSR వెరైటీని మొత్తం టోటల్గా విత్తన శుద్ధి కూడా దగ్గరుండి భాస్కర్ గారు, మోహన్ గారు అండ్ కబ్దార్ గారు చేపించడం అనేది జరిగింది. వారి మాటల్లో అడిగి మనం తెలుసుకుందాము. వారి యాజమాన్యానికి ఫస్ట్ నేను ఫిదా అయిపోయాను. ఎందుకోసమనంటే వారు మాకు చూపెట్టినప్పుడు కూడా అద్భుతమైన మేనేజ్మెంట్. నర్సరీలో ఏంటంటే మేనేజ్మెంట్ అనేది చాలా కీలకం. రైతులు ఎంతో నమ్మకంతో మన మీద సీడు అంటే వేలకు వేల రూపాయలు సీడ్ ఇచ్చి పోతూ ఉంటారు. కానీ దాన్ని యాజమాన్యం అనేది కూడా ఇక్కడ చాలా నెంబర్ 1 అనేది ఇక్కడ యాజమాన్యమే ప్రధాన పాత్ర పోషిస్తుంది నారు పెంచడంలో. ఇప్పుడు వారిని అడిగి మనం మోహన్ గారిని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా కబ్దార్ గారు కూడా రైతు ఇక్కడ ఉన్నారు. జర్మినేషన్ అనేది ఎట్లొచ్చింది, మొత్తం టోటల్గా RPS76 తోటి విత్తన శుద్ధి చేసిన BSR variety అండి. ఇదంతా కూడా ఏంటంటే కంప్లీట్గా మొత్తం టోటల్గా 3.5 కేజీలు ఇక్కడే పోపించడం జరిగింది 35 ఎకరాలకు సంబంధించి. చెప్పండి మోహన్ గారు, బాగున్నారా సార్ మోహన్ గారు?
బాగున్నాం సార్.
ఓకే సార్, చాలా ధన్యవాదాలు సార్. నారుని చాలా జాగ్రత్తగా పెంచారు. మా RPS తోటి విత్తన శుద్ధి చేశారు కదా సార్, దీంట్లో మీరు ఏం గమనించారు సార్ మొత్తం టోటల్గా?
అవును సార్. అంతకుముందు మేము నర్సరీ వేసి 14 సంవత్సరాలు అయినా కూడా ఈ ప్లాన్స్ మాకు రాలేదు.
ఓకే. ఓకే.
జర్మినేషన్ అట్లా నీట్గా వస్తుందా మేము అనుకోలేదు.
ఓకే.
జనరల్గా ప్రతి ఇయర్ మేము చేసేటట్టే చేశాము.
ఓకే.
కానీ మీరు ఇచ్చిన 3.5 కేజీలకి గౌజ్ కలిపి గింజ మొలకెప్పించాను.
ఓకే.
98కి 98 జర్మినేషన్ వచ్చింది.
ఓకే.
చాలా బాగుంది. నేను కూడా నాకు ఒక 4 ఎకరాల చెల్లి నర్సరీ ఉంది.
ఓకే.
నేను కూడా ఇదే ఫాలో అవ్వాలి ముందుకు నుండి అని నేను అనుకుంటున్నాను.
అంతేనా సార్?
అదే.
RPS అనేది ఇప్పుడు కబ్దార్ గారు సార్, మీరు కూడా ఒక రైతు ఉన్నారు. మన జర్మినేషన్ వచ్చిన తర్వాత నాకు ఫోటోలు పెట్టారు, మంచి హ్యాపీగా ఫీల్ అయ్యారు. భాస్కర్ గారికి ఇట్లా వచ్చి ఏమంటున్నారు సార్ మొత్తం టోటల్గా?
వచ్చి నారు కూడా కనీసం 5-6 రోజుల తర్వాత వస్తుంది మొక్క, కానీ 3-4 రోజుల్లోనే మొక్క వచ్చింది.
నాలుగో రోజుకి జర్మినేషన్ మొలక వచ్చేసింది.
నాలుగో రోజుకే అంతేనా సార్?
నాలుగో రోజే మొక్క వచ్చేసింది. అసలు ఏంటని మేము ఆశ్చర్యపోతే అలాంటి మందు కూడా ఈ శుద్ధి చేయడంలో కూడా బాగుందని మేము కూడా అనుకున్నాం.
ఓకే.
బాగా వచ్చింది మొక్క.
ఆ! ఓకే.
100కి 100% వచ్చింది మొక్క.
జర్మినేషన్ అయితే బాగొచ్చింది సార్.
బాగుంది.
బాగా వచ్చింది.
ఓకే. ఇది RPS76 యొక్క రిజల్ట్, విత్తన శుద్ధి యొక్క ప్రాముఖ్యత రైతు సోదరులారా. ఇప్పుడు సారు చేతిలో ఉన్నది గ్రానియల్స్. ఇవి RPS76 granules sir ఇవి. ఈ గ్రానియల్స్ని అంటే రేపు అంటే మీకు సమయం ఉన్నప్పుడు సార్, దీనికి మొత్తానికి ఒక 5 కేజీల గ్రానియల్స్ మీకు ఇచ్చి వెళ్తాను. దీనికి లైట్గా మొత్తం టోటల్గా ఏంటంటే చల్లించండి. గ్రానియల్స్ చల్లించడం వల్ల ఏమైద్ది అని అంటే సార్, కంప్లీట్గా మొక్క యొక్క స్ట్రెంత్, అంటే ఈరోజు వర్షాలు వస్తున్నాయి, మీరే అన్నారు ఇంత ముందుకు, నార్లన్నీ కూడా కుళ్ళిపోతున్నాయి సార్. మొత్తం టోటల్గా నర్సరీలలో అంతే అవుతున్నాయి, బయట కూడా అంతే అవుతున్నాయి.
హలో.
కాబట్టి ఏంటంటే మనకు వేరు వ్యవస్థ డెవలప్ కావటానికి నర్సరీలో నారు వేరు వ్యవస్థతో పాటు మొక్క రోగ నిరోధక శక్తి పెరగటానికి మన గ్రానియల్స్ అనేది మీకు బాగా ఉపయోగపడతాయి సార్.
ఆ, ఆ. ఆ, నమస్తే అండి. ఉమ్, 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 ఉమ్.
మోహన్ గారికి సమయం ఉన్నా లేకున్నా కానీ మీరు రేపు
వస్తున్నా వస్తున్నా మీతో
తప్పకుండా
ఇంట్రెస్ట్గా రండి, వచ్చి
మాట్లాడుతున్నా.
తప్పకుండా.
మన గ్రానియల్స్ని మంచిగా నేను ఇప్పుడు చూపెడతాను మీకు ఎట్లా చల్లాలి ఏందనేది కూడా.
నేను వస్తూ వచ్చి మాట్లాడు.
ఆ రకంగా గ్రానియల్స్ చల్లండి. మీకు 2 ప్యాకెట్లు ఇచ్చి వెళ్తాను. రేపు చల్లండి. మళ్ళీ ఒక 5 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి 2 సార్లు చల్లితే బ్రహ్మాండంగా మనకు నారు కూడా.